ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. గురుబంధు రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. విభిన్న రీతులలో విభిన్న పదార్థములు ఉపయోగించి భక్తులు మరియు ఆర్తుల అనారోగ్యం కుదుటపరచుట అన్నది శ్రీ దత్తాత్రేయ వైద్య విధానంలో సర్వసాధారణం. ఈ వైద్య విధానం సామాన్యులకు అంతుపట్టదు. కానీ భగవత్ స్వరూపులు, అవధూతమూర్తులు మరియు దత్తాత్రేయ స్వరూపులు వారి దగ్గరకు వచ్చిన ఆర్తులకు ఈ విధానంతో స్వస్థత చేకూరుస్తూ ఉంటారు. అలాంటి లీల ఒకటి అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగింది. ఇప్పుడు స్మరించుకుందాం. కోడూరు వెంకమ్మ గారు, ఈమె శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అంకిత భక్తులు, అక్కిం వెంకటరామరెడ్డి గారి బంధువు. ఈమెకు అనారోగ్యం చేసింది, ఆహారం సహించేది కాదు. ఈమె గురించి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి విన్నవించుకున్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పెన్నబద్వేల్లో ఉన్నప్పుడు ఈమెను తీసుకొని రమ్మన్నారు. స్వామివారి దగ్గరికి ఈమెను తీసుకువచ్చారు. స్వామివారిని ఈమె చూస్తూ కూర్చుంది. 2 సేర్లు అన్నం పెట్టినా తినేసేది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈమెను తమ దగ్గర కూర్చొని స్వామివారి వేలిముద్రలు వేస్తూ ఏమీ తిననివ్వకుండా ఉంచే 3 రోజుల తర్వాత ఈమెకు అరటిపండు, పేలపిండి కొంచెం తినిపించారు. దానితో ఈమెకు ఆరోగ్యం చక్కబడింది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సేవలో తరించింది. ఈమె చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన విధి వంచితురాలు. కానీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తమ తపశ్శక్తితో, తమ కరుణా హృదయంతో ఈమెను రక్షించి కాపాడారు. తండ్రి వలె అక్కున చేర్చుకున్నారు. ఈమెనే కాదు, ఎందరో ఇలాంటి బాధ తర్పరులను తమ ఓదార్పుతో స్వాంతన చేకూరుస్తూ ఉండేవారు. ఈమెను శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈమెకు ఇచ్చిన స్వాంతన ఓదార్పు ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈమె చిన్న వయసులోనే భర్తను కోల్పోయి దిగులుతో మంచం పట్టి ఆహారం తీసుకోకుండా ఉన్నప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈమెకు ఈ విధంగా ఓదార్పు ఇచ్చారు. అమ్మ, ఒక మామిడి పండు పురుగు పడితే ఎందుకు పనికి రాకుండా పోతుంది. అదే ఆ పండు ధైర్యంగా ఉంటే అప్పుడు ఎన్నో వృక్షాలను ఇస్తుంది. అలా ఎన్నోసార్లు జరిగిన తర్వాత మనిషిగా పుడుతుంది. అలా మనిషిగా పుట్టిన తర్వాత ఒకసారి బుద్ధిశాలిగా మారుతాడు. తర్వాత అనేక జన్మలకు భక్తుడవుతాడు. అటు తర్వాత ధర్మాత్ముడవుతాడు. ఆ తర్వాత రాజు అవుతాడు. అప్పుడు దేవుని కోసం పాటుపడి భగవంతుని సన్నిధిలో ఉంటాడు. అప్పుడు దేవుడు కొద్దిగా కళ్ళు తెరిచి తన కాలి బొటన వేలి కింద ఉన్న అల్లెతాడు తొక్కగానే భగవంతుడికి ప్రపంచమంతా బొమ్మలా కనిపిస్తుంది. అప్పుడు దేవుడు అతన్ని తనలో చేర్చుకుంటాడు అని ఓదార్పుగా చెప్పారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. కష్టాలు వచ్చినప్పుడు ఆ పండు వలె ధైర్యంగా ఉంటే ఆ పురుగులు అనే కష్టాలు ఏమీ చెయ్యవని, మానవ జన్మ వచ్చింది భగవంతుని సేవ కోసమని తెలుసుకుని మధురమైన ఫలము వంటి జీవితాన్ని శోకమునకు బలి చెయ్యవద్దని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈమెను సున్నితంగా హెచ్చరించారు. ఓం నారాయణ ఆది నారాయణ.